హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ ఒక్కసారి ఈ చెట్టును చూడండి. సో ఈ చెట్టని కాదు, ఈ తోటలో ప్రతి చెట్టు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. చక్కటి కాపుతోటి కింద నుంచి కాపు అనేది అద్భుతంగా రావడం అనేది జరుగుతూ ఉందండి. సో ప్రతి చెట్టు చూసుకున్న చిక్కటి కాపుతోటి వస్తూ ఉంది. చూడండి ఎంత చక్కగా ఉందో, పూత ఫ్లవరింగ్ బ్రహ్మాండంగా. సో ఇది మన యొక్క మొదటి బిట్ అండి. సో చాలా చక్కటి కాపు పడుతూ వస్తూ ఉంది. దీంట్లో మనం వేసుకున్నటువంటి వెరైటీ కనుక చూసుకున్నట్లయితే వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ అండి. సో చాలా చక్కగా మంచిగా కింది నుంచి కాయ అనేది దగ్గర దగ్గర గనుపులతోటి రావడం జరుగుతుంది. చూడండి ఎంత దగ్గర దగ్గర గనుపులతోటి వస్తూ ఉందో. సో వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ అండి. ఇది మన యొక్క మొదటి బిట్టు. సో మీరు చూసుకోవచ్చు, ఇది మన యొక్క మొదటి బిట్టు. సో మన మొదటి పట్టులో మనం వేసుకున్నటువంటి సీడ్ కనుక చూసుకున్నట్లయితే వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ. సో చాలా చక్కగా అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. మంచి కాపు నిలుస్తూ వస్తూ ఉంది. ఒక మొదటి కాపు అయితే అద్భుతంగా సెట్ అయిపోయిందని అయితే చెప్పొచ్చు. చిక్కటి కాపు అండి, కాయ సైజు కూడా అద్భుతంగా ఉంది. సో మన పేరు నిలబెట్టింది వాయుతేజ 9. సో మన మారుతి రైతు నేస్తం నుంచి మనం అందించినటువంటి వెరైటీ వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ చాలా చక్కగా మంచి కాపుతోటి వస్తూ ఉందండి. ప్రతి ఒక్క రైతు కళ్ళల్లో ఆనందాన్ని అయితే నింపుతూ ఉంది. చాలా చక్కగా ఉంది. ప్రతి ఒక్క రైతు మాసులు వాడుకోదగ్గ వెరైటీ అండి. సో ఈ వాయుతేజ 9 సన్నటి కాయ, తేజ రకానికి అనుగుణంగా దగ్గర దగ్గర గనుపులతోటి అధిక దిగుబడినిచ్చేటువంటి వెరైటీ అండి. సో పైన కనుక చూసుకున్నట్లయితే ముడతని కూడా తట్టుకొని నిలబడేటువంటి వెరైటీ. చక్కటి ఎదుగుదల వస్తూ ఉంది పైన, చిక్కటి కాపు అనేది కింద ఉంది. చూడండి ఎంత దగ్గర దగ్గర కనుపులతో ఉందో. సో ఈ కొమ్మ ఇరిగింది. సో ఇదేం బూజు కూడా కాదు, కొమ్మ ఇరిగిన కొమ్మ. సో ఎంత చిక్కటి కాపు ఉందో చూడండి. జడ జడ కాయలు దగ్గర దగ్గర కనుపులతోటి, కాయ సైజ్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. సో వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ అండి. సో చాలా చక్కగా ఉంది. సో నా రెండు బిట్లలో కంపేరింగ్ చూసుకున్నట్లయితే ఈ బిట్ అయితే నాకు చాలా బాగా నచ్చుతూ ఉంది. అసలు ఈ బిట్లో తోట రాదనుకున్నాను, సీడ్ మహిమో నేల మహిమో మరి ఏమో తెలియదులే కానీ చాలా అద్భుతంగా వస్తుంది. బండ్లు ఓడలు ఓడలు బండ్లు అయితే అంటారు కదా. సో అసలు ఈ తోట రాదు, అదే తోట ఇక నాకు అనుకున్నా. బట్ ఆ తోటను కింద తొక్కేసి ఈ తోట అయితే వస్తూ ఉంది. సో చిక్కటి కాపండి, ఎంత చిక్కగా ఉందో చూడండి, ఎంత చిక్కటి కాపు ఉందో చూడండి. దగ్గర దగ్గర కనుపులతోటి మీకు పోయిన సంవత్సరం చూపించిన కాపుకి ఇప్పుడు చూపించిన కాపుకి ఏమైనా తేడా ఉందా? 1% డిఫరెన్స్ లేదండి, చాలా చిక్కగా ఉంది. 100% ప్రతి ఒక్క రైతు మహాశయులు వాడుకోదగ్గ వెరైటీ ఈ యొక్క వాయుతేజ 9 అనేటువంటి వెరైటీని 100% వాడుకోండి, మంచి దిగుబడిని అయితే పొందండి. వాయుతేజ 9 సూపర్, అసలు ఎక్సలెంట్గా వస్తూ ఉంది. దగ్గర దగ్గర కనుక జడ కాపుతోటి మంచి కాయ సైజు తోటి కింది నుంచి కాపు ఏ విధంగా పడతా ఉందో చూడండి. ఇది మొదటి కాపు మాత్రమే, రెండో స్టెప్ మీకు చూపిస్తాను ఇంకా వచ్చిన తర్వాత ఇంకా అద్భుతంగా ఉంటుంది.